Hi everyone, welcome to our channel. నేను మీ అంకే సరిత. ఈరోజు మనతో పాటు the truth Vivek Amrit వ్యవస్థాపకులు అలాగే స్పిరిచువల్ Motivational Speaker Vivekanandar గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్తే సార్. గురువు గారు, మనం గతంలో ఎపిసోడ్ లో మాట్లాడుకున్నట్టు కర్మ సిద్ధాంతాల గురించి కొన్ని వినిపించారు, మాకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని గురించి మళ్ళీ మాట్లాడదాం, ఇంకా కొన్ని ఉన్నాయని చెప్పన్నారు. ఇంకా దాని గురించి మీరు వివరణ.
మరొక్కసారి సాధకులందరికీ శిరస్సు వంచి ప్రణితతులను సమర్పించుకుంటూ సత్యాన్ని నిష్పక్షపాతంగా తేటతెల్లం చేస్తానని నేను చెప్పాను. ఆ క్రమంలోనే నేను మరొక్కసారి సవివరంగా వివరిస్తున్నాను. కర్మ సిద్ధాంతం అనే అంశానికి అనేక అనేక అర్థాలు ఉన్నాయి. వాటన్నిటి జోలికి నేను పోవట్లేదు. కానీ కర్మ సిద్ధాంతం అంటే గత జన్మలు ఉన్నాయని, గత జన్మలో మనం చేసిన పాపపుణ్యాల యొక్క పరిణామ క్రమాల్ని ఈ జన్మలో మనం అనుభవించి తీరాలని, ఈ జన్మలో మనకు వస్తున్న అనారోగ్యాలు, అకాల మృత్యులు, ఆర్థికమైన సంక్షోభాలు అవన్నీ గత జన్మలో మనం చేసిన పాపాలకి భగవంతుడు విధించిన శిక్షలే అన్న నమ్మిక గురించి నేను చెప్తున్నా. అలాని గత జన్మలు లేవని నేను చెప్పట్లా, పునర్జన్మలు లేవని కూడా నేను చెప్పట్లా. జన్మలు ఉన్నాయి, కానీ గత జన్మల్లో మనం చేసిన పాపపుణ్యాల యొక్క పర్యవసానాలను ఈ జన్మలో భగవంతుడు శిక్షల రూపంలో విధిస్తాడు. ఈ జన్మలో మనకు వస్తున్న అనారోగ్యాలు, అకాల మృత్యులు అన్నీ భగవంతుడు గత జన్మలో మనం చేసిన పాపాలకి శిక్షలే. మనం గత జన్మలో తినకూడని తిన్నాం, చూడకూడని చూసాం, మాట్లాడకూడని మాట్లాడాం, లేకపోతే రెండు పాములు కలిసి ఉండగా స్కూటర్ మీద ఎక్కిచ్చేస్తే ఆ పాము చచ్చిపోతూ చచ్చిపోతూ మనం వంక అదో రకంగా చూసింది, అందుకే ఈ జన్మలో నీకు ఈ దోషం అని చెప్తున్నారు కదా. ఆ కర్మ సిద్ధాంతం లేదు. అది లేదని చెప్పడానికే మహనీయులందరూ ప్రయత్నించారు. కృష్ణుడు, శ్రీ మహావిష్ణువు లాంటి మహనీయులందరూ అది చెప్పడానికే ప్రయత్నించారు. ఇది చెప్పినప్పుడు అబద్ధాన్ని విని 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 బాగా అబద్ధమే నిజమని నమ్ముకుంటున్న వాళ్ళందరూ నా మీద దాడి చేయొచ్చు. అందుకనే డిస్క్లైమర్ నేను చెప్తున్నా, ఈ ఛానల్కి సంబంధం లేదు, వ్యక్తిగతంగా నేను బాధ్యుణ్ణే. కాకపోతే మీరు ఈ ఛానల్లో డిస్ప్లే చేసిన క్వశ్చన్ నెంబర్కి ఫోన్ చేసి ఎవరో ఒకళ్ళు స్టాఫ్ ఎత్తుతారు ఫోన్, లేకపోతే ఎవరో స్టూడెంట్స్ ఎత్తుతారు, వాళ్ళకి ఇంత సమాచారం తెలీదు. నిజంగా ఈ అంశం మీద సవివరంగా తెలుసుకోవాలనుకున్నప్పుడు నేరుగా రండి, నేను వివరాలు చెప్తాను, చర్చకి నేను సిద్ధంగానే ఉన్నాను. సో మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం, కర్మ సిద్ధాంతం కేవలం మానవ కల్పితమే, కేవలం ఒక తప్పిదమే. ఈ కర్మ సిద్ధాంతం అనే విషవలయంలో అర్జునుడు కొట్టుమిట్టాడుతుంటే కర్మ సిద్ధాంతం లేదని చెప్పడానికి భగవద్గీత చెప్పబడింది అంటానికి నేను గత సంచికలో చాలా విపులంగా వివరంగా చెప్తూ, యుద్ధం జరగకముందు అర్జునుడు యుద్ధం చేయడం నుండి భయపడి పారిపోతున్నాడు. ఎందుకు? వాళ్ళందరూ నన్ను చంపేస్తారని కాదు, నేను వాళ్ళందరినీ చంపేస్తాను, చంపి కర్మ సిద్ధాంతాన్ని మూటగట్టుకుంటాను, పాపాన్ని మూటగట్టుకుంటాను అని భయపడి పారిపోతుంటే కర్మ సిద్ధాంతం లేదని చెప్పడానికే శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశించారని చెబుతూ, కిందిటి సంచికలో 2వ అధ్యాయం 50వ శ్లోకం చాలా విపులంగా వివరంగా చెప్పారు. రెండు ఆలోచన సంవిధానాలు ఉన్నాయని, శ్రీకృష్ణుడు ప్రతిపాదించిన ఆలోచన సంవిధానం సమత్వ బుద్ధి రూపయోగమని, ఓ అర్జున నువ్వు సమత్వ బుద్ధి రూపయోగాన్ని ఆశ్రయించు, సమత్వ బుద్ధి రూపయుక్తుడైన వాడు పుణ్యపాపముల్ని రెండిటినీ ఈ లోకమునందే త్యజించును, అనగా అతడికి కనుక అనగా అతడికి ఎట్టి కర్మఫలములు అంటావు అని శ్రీకృష్ణుడు చాలా విపులంగా వివరించారని చెప్తూ మరికొన్ని శాస్త్ర ప్రమాణాలు అందిస్తానని చెప్పాను. ఇప్పుడు మరికొన్ని శాస్త్ర ప్రమాణాలను మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. భగవద్గీత 4వ ప్రకరణం జ్ఞాన కర్మ సన్యాస యోగం. 4వ ప్రకరణం శీర్షిక జ్ఞాన కర్మ సన్యాస యోగం. 36వ శ్లోకం ఒకసారి చూడండి ఏమనుందో. ఒకవేళ పాపాత్ములందరికంటే నీవు మహాపాపి అయినచో ఈ జ్ఞాన నౌక సాయంతో నిస్సందేహముగా పూర్తిగా బయటపడిపోగలవు అని చెప్పారు. మరొకసారి చెప్తున్నా, chapter number 4 Bhagavad Gita verse number 36, జ్ఞాన కర్మ సన్యాస యోగం. శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా యావత్ మానవ సంతతికి ఉపదేశించిన ఒక అద్భుతమైన ఉపదేశామృతం. ఒకవేళ పాపాత్ములందరికంటేనే నీవు ఒక మహాపాపివైనచో ఈ జ్ఞాన నౌక సాయంతో నిస్సందేహముగా పూర్తిగా బయటపడిపోగలవు. ఎస్, 4వ అధ్యాయం 36వ శ్లోకం. శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా యావత్ మానవ సంతతికి ఉపదేశించిన ఒక అద్భుతమైన ఉపదేశామృతం. ఒకవేళ పాపాత్ములందరికంటేనే నీవు ఒక మహాపాపివైనచో ఈ జ్ఞాన నౌక సాయంతో పాప సముద్రం నుండి నిస్సందేహముగా పూర్తిగా బయటపడిపోగలవు. అంటే ఏంటి సార్, కర్మ సిద్ధాంతం ఉందనా లేదనా? నిజంగా కర్మ సిద్ధాంతం ఉంటే గత జన్మలో నువ్వు చేసిన పాపం ఒకవేళ చేస్తుంటే ఈ జన్మలో నువ్వు జ్ఞాన నౌక ఎక్కిన, జ్ఞాన హెలికాప్టర్ ఎక్కిన, జ్ఞాన విమానం ఎక్కిన, జ్ఞాన కారు ఎక్కిన ఖచ్చితంగా గత జన్మలో చేసిన పాపాలకి శిక్షలు అనుభవించి తీరాల్సిందే అని చెప్తారు కదా సార్. కానీ శ్రీకృష్ణుడు ఏం చెప్పారు? Chapter number 4 verse number 36. ఇది మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఒక గురువు గారు ఒక పెద్ద సమూహాన్ని ఉద్దేశించి చెప్తున్నారు. ఆయన మీలో పాపాత్ములు ఎవరైనా ఉంటే లేచి నుంచోమన్నారు. 2 నిమిషాలు ఎవరు లేవాల. మూడో నిమిషానికి ఒక 10 మంది లేచారు. నెమ్మదిగా మొత్తం అక్కడున్న 4-5 వేల మంది ఉంటే అందరు లేచి నుంచున్నారు. గురువు గారు నిరుత్సాహానికి లోనైపోయారు. అరే, ఇంతమందిలో అందరూ పాపాత్ములేనా, ఒక్క ఆయన మాత్రం శిఖరంలా కదలకుండా కూర్చున్నాడు. గురువుగారు పరమానంద భరితం అయిపోయాడు. ఇంతమందిలో అసలు ఏ పాపం చేయని వాడు ఒక్కడున్నాడని ఆయన పెద్ద సన్మానం ఏర్పాటు చేసి 10 లక్షల నగదు బహుమతి కూడా ఇచ్చారు. ఆయన 10 లక్షల నోట్లు లెక్క పెట్టుకుని, అయ్యా నాకు ఇంతకీ ఎందుకు సన్మానం చేశారని అడిగాడు.
అదేనే ఇంతమంది పాపాత్మలు లేచి నుంచుంటే నువ్వు ఏ పాపం చేయలేదు కాబట్టే కదా పాపాత్మ లెగవమంటే నువ్వు లేచి నుంచోలేదంటే, చిన్న విన్నపం అండి, మీరు పాపాత్మలు లేచి నుంచోమన్నారు, నేను మామూలు పాపిని కాదు సార్, మహాపాపిని, అందుకనే నేను లేచి నుంచోలేదని చెప్పాడు. నేను చెప్తున్నా, అలాంటి మహాపాపివైనచో, ఇంత విపులంగా ఉందో ఒకసారి ఆలోచించండి సార్ గారు. ఒకవేళ పాపాత్ములందరికంటేనే నీవు ఒక మహాపాపివైనచో, మామూలు పాపి కాదు, మహాపాపివైనచో, జ్ఞాన నౌక సాయంతో, జ్ఞానాన్ని నౌకతో పోల్చారు, పాపాన్ని సముద్రంతో పోల్చారు. సముద్రాన్ని, పాపాన్ని దేంతో పోల్చారు? సముద్రంతో పోల్చారు. జ్ఞానాన్ని నౌకతో పోల్చారు. ఒకవేళ పాపాత్ములందరికంటే నీవు మహాపాపివైనచో ఈ జ్ఞాన నౌక సాయంతో పాప సముద్రం నుండి బయటపడిపోగలవు అనలా, నిస్సందేహముగా, 50-50 ఛాన్సెస్ అనలా, పూర్తిగా బయటపడిపోగలవు. ఒకసారి అర్థం చేసుకోండి. నిజంగా కర్మ సిద్ధాంతం ఉండుంటే శ్రీకృష్ణుడు ఏం చెప్పేవాడండి? నువ్వు గత జన్మలో తినకూడని తిని, చూడకూడని చూసి, చేయకూడని చేస్తే ఈ జన్మలో నువ్వు జ్ఞాన నౌకెక్కిన, జ్ఞాన విమానం ఎక్కినా తప్పించుకోలేవు అని చెప్పేవాడు. కానీ అలా చెప్పలా. కాబట్టి అజ్ఞానంలోంచి దుర్మార్గమైన జన్మలు వస్తుంది. సుజ్ఞానం సుసంపన్నమైతే అద్భుతంగా మనం ఈ జన్మని, జీవితాన్ని తీర్చిదిద్దుకోవచ్చని మరొకసారి తెలియజేస్తాం. తర్వాత మరో శాస్త్ర ప్రమాణం, గీతాశాస్త్రం 18వ అధ్యాయం 17వ శ్లోకం, chapter number 18 verse number 17, మోక్ష సన్యాస యోగం 17వ శ్లోకం. ఎంత విపులంగా ఎంత వివరంగా చెప్పారో చూస్తాం. 18వ అధ్యాయం 17వ శ్లోకంలో ఎంత విపులంగా వివరంగా చెప్పారో చూడండి. Chapter number 18 verse number 17, 18వ అధ్యాయం 17వ శ్లోకంలో ఆచార్యులైన శ్రీకృష్ణుడు అర్జునుడి ద్వారా యావత్ మానవాళికి ఒక అద్భుతమైన సత్యాన్ని ఉపదేశించారు. మానవుడు ఊహకు కూడా ఊహించుకోలేని సత్యం. మీ అందరూ పాపాత్ములే, గత జన్మలో మీరు చేసిన పాపాలకు శిక్షలు అనుభవించి తీరాల్సిందే. గత జన్మలో నువ్వు తినకూడని తిన్నావు, చూడకూడని చూసావు, ఖచ్చితంగా నేను మిమ్మల్ని శిక్ష విధిస్తానని చెప్పలా శ్రీకృష్ణుడు. చాలా విపులంగా చెప్పారు. Chapter number 18 verse number 17, అంతఃకరణమునందు కర్తృత్వ భావం లేని వాని బుద్ధి ఈ ప్రాపంచికమందు ఈ పదార్థముల యందు అంటుకొనదు. అట్టి పురుషుడు ఈ లోకములన్నిటినీ హతమార్చినను వాస్తవముగా చంపినవాడు కాడు, అతనికి ఎట్టి పాపము అంటదు అని చెప్పారా చెప్పలేదో చూడండి. అంటే అంతఃకరణం అంటే ఏంటండి? మన అంతరంగం. అంతరంగం అంటే ఏంటంటే మన attitude, prism and thinking pattern, మన దృక్పథం, దృక్కోణం, ఆలోచన సంవిధానం. మన అంతఃకరణంలో కర్తృత్వ భావము లేని వాని బుద్ధి. కర్తృత్వ భావం అంటే సమయం వచ్చినప్పుడు చాలా విపులంగా వివరంగా చెప్తా.
నిజంగా కర్మే డిసైడ్ చేస్తుందా, కర్తృత్వ భావం డిసైడ్ చేస్తుందా? ఒక్కసారి మీ ద్వారా ప్రేక్షకులందరికీ తేటపరుస్తున్నా. ఇన్నాళ్ళు మీరు మీ ద్వారా ప్రేక్షకులందరికీ వివరిస్తున్నా, నిజంగా కర్మే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తుందా లేదా ఇంకేదైనా అంశం ఉందా, విలను కర్మ ఇంకేదైనా ఉందా అని మీ ద్వారా సాధకులకి తేటపరుస్తున్నా. అంతఃకరణమందు కర్తృత్వ భావం లేని వాని బుద్ధి. అంతఃకరణం అంటే లోపల, యాక్ట్ కాదు. యాక్ట్ అంటే దేహంతో చేసేది, బయట చేసే చర్య యాక్ట్. కానీ దేహంతో బయట చేసే యాక్ట్ కర్మ డిసైడ్ చేయట్లేదంట. అంతఃకరణమునందు కర్తృత్వ భావం. కర్తృత్వ భావం అంటే ఏంటో తర్వాత చెప్తాను. కానీ కర్మ వలన ఫలితం వస్తుంది, కర్మ మన భవిష్యత్తుని డిసైడ్ చేస్తుందని చెప్పలేదంటానికి శాస్త్ర ప్రమాణం సరిపోదమ్మా. అంతఃకరణమునందు కర్తృత్వ భావం లేని వాని బుద్ధి ఈ ప్రపంచమందును పదార్థముల యందు అంటుకొనదు. అట్టి పురుషుడు ఈ లోకములన్నిటినీ, ఒక మనిషిని కాదు, కొంతమంది మనుషులు కాదు, ఈ లోకములన్నిటినీ హతమార్చినను వాస్తవముగా చంపినవాడు కాడు అని చెప్తే కర్మ సిద్ధాంతం ఉన్నట్టా లేనట్టా అనేది మీరే అర్థం చేసుకుంటే మీకే తెలుస్తుంది. సో నాకు ఛానల్లో మీరు ఇంటర్వ్యూలో నిజాయితీగా మీరు ప్రశ్న అడిగినప్పుడు నేను ఈ సమాధానం చెప్పకుండా ఉండలేకపోయాను. Your sincerity has convinced me to utter this beautiful truth. But when I'm teaching you the truth, నేను ఎందుకు భయపడాలి, ఎవరికి భయపడాలి? సరైన శాస్త్ర ప్రమాణాలను ఉంచుతున్నా కదా. కాబట్టి ఇక్కడికి మీరు అర్థం చేసుకోండి. ఇంకా చెప్పాలంటే ఈ దేవదేవుళ్ళందరూ మహనీయులందరూ మనం పాపాత్ములం, స్టువర్ట్పురంలో దొంగలం అని చెప్పడానికి రాలా, మనం దేవుళ్ళు అని చెప్పడానికి వచ్చారు. మనం దిగజారిపోయిన దీనులు అని చెప్పడానికి రాలా, దిగి వచ్చిన దేవదేవుళ్ళు అని చెప్పారు. మనం జంతువులు పుణ్యం చేస్తే మానవులుగా ఎదిగామని చెప్పడానికి రాలా, దైవమే మానవత్వం అనే ఒక అద్భుతమైన అధ్యాయాన్ని అధ్యయనం చేసి తన ప్రజ్ఞని విస్తారంగా విస్తరించుకోవటానికి దిగి వచ్చిన దేవదేవుళ్ళు అని చెప్పారు. అక్కడ దాకా ఎందుకు బంగారు తల్లి, వివేక్ చూడమని ఆది గురువైన శంకరాచార్యుల వారు ఉపదేశించిన ఒక అద్భుతమైన ఉద్గ్రంథం జయ గ్రంథం. అందులో సరిగ్గా సుమారుగా 453వ శ్లోకం ఇది. ఆది గురువైన శంకరాచార్యుల వారు విరచించిన వివేక్ చూడామణి గ్రంథంలో 453వ శ్లోకాన్ని మీరు ఒకసారి అధ్యయనం చేస్తే దాంట్లో ఏం చెప్పారండి? ఈ కర్మ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళు సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, మూడు కర్మలు నమ్ముతుంటారు. మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి చెప్తున్నా. ఈ కర్మ సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లలు, ఓకేనా? పెద్ద అమ్మాయి పేరు సంచిత, రెండో అమ్మాయి పేరు ప్రారబ్ధ, మూడో అమ్మాయి పేరు ఆగామి. ఈ మూడు కర్మలు వాళ్ళు నమ్ముతూ ఉంటారు. కానీ వివేక్ చూడామణి 453వ శ్లోకంలో ఆది గురువైన శంకరాచార్యులు వారు ఏమని ఉపదేశించారంటే, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ ఈ మూడు జ్ఞానాగ్నిలో పడి నిష్ఫలమవుతాయి. బ్రహ్మజ్ఞానిపై ఈ సృష్టిలో ఏ బలము పనిచేయలేదు. కొంతమంది భావిస్తూ ఉంటారు, అపోహపడుతూ ఉంటారు, ప్రారబ్ధ కర్మ బలీయమైనదని, దాన్ని అనుభవించినప్పుడు మాత్రమే అది నశిస్తుందని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. కానీ సత్యం ఏమిటంటే బ్రహ్మజ్ఞానిపై ఈ సృష్టిలో ఏ బలము పనిచేయలేదు. ఏ బలాలు? ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ. శంకరాచార్యుల వారు మనకు తెలియజేశారు. ఈ శాస్త్ర ప్రమాణాలు మేము ముందుంచుతున్నాను. ఇప్పటికైనా కర్మ సిద్ధాంతాల కబంధ హస్తాల్లో కొట్టుమిట్టాడతారా? ఇప్పటికైనా సత్యం తెలుసుకుని సత్య సౌరభాలని ఆఘ్రాణిస్తూ సార్వభౌమత్వం వైపు ముందుకెళ్తూ అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మ బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మాన ప్రజ్ఞానం బ్రహ్మ అన్న వేద వాంగ్మయాన్ని అర్థం చేసుకుని ఈ కర్మ సిద్ధాంతాల కబంధ హస్తం నుంచి బయటపడిపోతారని ఆశిస్తున్నాను.
Thank you sir. Thank you sir.